Hi hello good morning. Time వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇక్కడైతే రోహిత్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి చదువుకుంటున్నాడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండ అయితే ఫుల్ వచ్చేస్తుంది మాకు ఇంట్లోకి చాలా మంచిగా. డోర్లలో నుండి ఆ డోర్ నుండి ఈ డోర్ నుంచి ఎండ అయితే మంచిగా వస్తుంది. ఎండకు కూర్చొని చదువుకుంటున్నాడు రోహిత్. సో ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో రేవంత్ సారీ రోహిత్కి అయితే వంట చేస్తున్నా, రైస్ పెట్టాను అండ్ ఆలూ ఫ్రై చేయాలి, దోశ చేస్తున్నాను. రేవంత్ అయితే ఇంకా లేవలేదన్నమాట, నిన్న ఫుల్ ఆడుకున్నాడు కదా సండే. సో ఇక ఇంకా లేట్ లేస్తాడు. సో లేచిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా? చూస్తూ ఉండండి. Hello Revanth, good morning. అయ్యో అన్న ఎందుకు కొడుతున్నావు? మంచిగా ఎండకు కూర్చున్నారు చూడండి, ఎండ వస్తుందన్నమాట ఇక్కడ డోర్లో నుండి. సో ఇక ఎండకైతే కూర్చున్నారు ఇద్దరు బ్రదర్స్. ఎందుకు కొడుతున్నావు అన్నని? కొడతారా అట్లా? నవ్వుతావు మళ్ళా. అయ్యా ఇద్దరు బ్రదర్ బాండింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇక రేవంత్కి అయితే చూడండి ఎట్లా చేస్తాడో, వాళ్ళ అన్నని చూస్తే లాడి చేస్తాడు, ఇక మస్తు లాడి చూపిస్తాడు వాళ్ళ అన్నని చూస్తే. కొడతాడు, మళ్ళీ దగ్గర పోతాడు, మళ్ళీ ఇట్లా మీద పడుకుంటాడు కదా. అన్నం చూస్తే లాడి చేస్తావు, ఎండ తగలొద్దు, ఎండ తగలొద్దు. ఎట్లా కొడతాడు చూడండి. అయ్యా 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 అయ్యా. వా అయ్యయ్య కొట్టొద్దు నాన్న, కొట్టొద్దే అన్నని, అన్నని కొట్టొద్దే నాన్న. నవ్వుతావు మళ్ళా, నాటో మళ్ళా నాటో. Good morning Revanth, Revanth good morning. అయ్యా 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 రేవంత్ అయ్యా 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 నవ్వుతుండు రేవంత్. రేవంత్ని చూడండి, ఇగో ఎండ వస్తుంది లైట్గా, ఎండ కూర్చోబెట్టిన అగ్గు ఇక కళ్ళు మూసుకుంటుంది మంచిగా. లైట్గా అంటే లైట్గా ఎండ వస్తుంది ఇంట్లోకి. సో అందుకని ఇంకా రేవంత్ని అయితే ఇట్లా ఎండ కూర్చోబెట్టిన అనమాట. చూడండి లైట్ అసలు పడనీయడు, కండ్ల మీద ఎండ పడనీయడు రేవంత్. కూర్చోనన్నా ఏం కాదు, ఎంత లైట్ ఉంది ఎండ, ఎక్కువ కూడా లేదు. రేవంత్ అయితే సుకుమార్ కా సుకుమారుడు.
కటింగ్ కటింగ్ పెద్దగా అయితే సావగొడతారు.
బాక్సెస్
చిన్నగా చేస్తేనేమో నాకు ఇష్టం ఉండదు. నాకు ముందు చేసేసి నాకు ముందు ఓకేనా?
బ్యాట్ కూడా వేరే వాళ్ళు ఇస్తారా మరొకరు బ్యాటింగ్ అయితే?
చిన్నగా చేసేసి నువ్వు ఉన్నావు అక్కడ ఎట్లా అయిపోయినా చూసినావా?
సరే మరి మంచిగా ఆడు, మంచిగా చదువుకో.
వెళ్దాం పోడికి అనరా పోడికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. లైన్ కడుతున్నాను.
ఫైవ్ నైన్ థౌసండ్ చూస్తుంది మళ్ళీ.
యా, సో లైక్ చేస్తుంది.
లైక్ వేస్తుంది.
దా.
Hello friends, good morning. So ఈరోజు వచ్చేసి నేనైతే సొరకాయ పులుసు చేయబోతున్నా. సో పైన మా చెట్లకైతే ఒక మూడు బెండకాయలు వెళ్ళినాయి. సో ఇక ఈ మూడే ఉడక మూడుకి ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, అందుకని ఈ సొరకాయ పులుసులో ఆ బెండకాయలు కూడా వేసేసి మంచిగా పులుసు అయితే పెట్టేస్తా. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నా. సో ఆనియన్ టమాటో అయితే మంచిగా ఉడికించి పెట్టుకున్నా. ఇది పోపు పేస్ట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి వంట ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేద్దాం. సో ఈ సొరకాయ కూడా మనం మంచిగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. మీరు ఏమేమి కర్రీస్ చేసిర్రు? ఇక రేవంత్ అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. సో రోహిత్ స్కూల్కి వెళ్ళిపోయిండు, కిచిడి చేస్తే పట్టుకొని వెళ్ళిండు అనమాట. సో ఈ బెండకాయ అండ్ సొరకాయ పులుసు అయితే చేసేద్దాం.
ఈ ప్లేస్ వచ్చేసి మా పక్కన అన్నమాట. సో ఇక్కడైతే పాములు వస్తున్నాయి అని చెప్పేసి అంతే చెట్లు చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండే, అవన్నీ తీపిచ్చేసారు మా ఓనర్ అంకులు. సో అవంతా కూడా డస్ట్ చెత్త మొత్తం అటు మొత్తం లాగేస్తున్నారు అనమాట. సో ఒక వన్ వీక్ బ్యాక్ ఏమో జర్రిగొడ్డు అనే పాము అయితే కనిపించిందట మా ఓనర్ వాళ్ళ గోడకి. ఇక్కడ గోడ కనపడుతుంది కదా, ఆ గోడకి సందులో జర్రిగొడ్డు పాము ఇంకేవో కనిపించాయంట. సో ఇక భయానికి చెట్లన్నీ కూడా చాలా ఉండే, అన్నీ తీసేసి అక్కడ కొంచెం చెత్తలాగా కొంచెం కుప్పలాగా మట్టి అయితే పోపిస్తున్నారు అంకులు. ఇంకా ఏమి వచ్చి అక్కడ ఉండకుండా జేసీబీ వచ్చి ఇంకా మంచిగా నీట్గా కూడా చేసేసింది. పక్కన అట్లా ఉండేసరికి మాకు కూడా కొంచెం ఏమైనా పడ్డా కూడా తీసుకొచ్చుకోవడానికి చాలా భయంగా ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే నీట్గా క్లీన్ అయితే చేసేసారు. పక్కన అట్లా ఉంది కదా, సో పాములు అవి కూడా ఉంటాయి అని అంటున్నారు, చూడాలి. ఇప్పుడైతే మొత్తం మంచిగా నీట్గా క్లీన్గా అయిపోయింది కదా. జేసీబీని చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. ఇంకా చూడండి అది ఎంత ముద్దుగా ఉందో జేసీబీ కదా. సో ఇక ఇట్లా గోడకంతా కొంచెం మట్టి ఇట్లా నేర్పుతున్నారనమాట.
రేవంత్కి ఇట్లా ఆడితే ఇష్టం అనమాట. మనం కొంచెం ఇట్లా ఇట్లా అనగానే ఇక ఆట ఆట ఆడదామంటాడు. చూడండి.
అన్న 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 Revanth good boy. Revanth
ये दो मीटर में लो।
ఇది వన్ థర్టీ ఫైవా? ఇది ఫార్టీయా? One thirty five, forty, one seventy.
नहीं देगा भाई ऑफर में सिर्फ सौ रुपये मीटर, ढाई सौ तीन सौ रुपये मीटर का आइटम है। एक से बढ़कर एक आइटम। ये लो कॉटन में लो, अभी बहुत आ देखे सौ रुपये metre.
hi friends, good evening. మేమైతే టీ తాగుతున్నాం. సో రేపు రోహిత్ అయితే స్కూల్ నుంచి వచ్చిండు, రేపు ఎగ్జామ్ ఉంది తెలుగు హిందీ. సో ఇప్పుడైతే చదివియాలి. ఇంకా రోహిత్ అయితే టీ బిస్కెట్ చెప్పినా కదా ఇందాక, టీ బిస్కెట్ తాగుతాడు డే అంటే ఎప్పుడైనా ఒకసారి, ఏమైనా స్నాక్స్ లేకపోతేనే టీ బిస్కెట్. ఈ స్నాక్స్ ఏం లేవన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా చదువుకోవాలి. సో టీ అయితే తాగుతున్నాం. మీరు అందరూ టీ తాగిండ్రా? రేవంత్ అయితే పడుకుండు. రేవంత్ కొంచెం ఎందుకో డల్ అయింది సడన్గా. ఇక రేవంత్ ఇక్కడ పడుకోబెట్టినా కనిపిస్తుండా, పడుకున్నాడు రేవంత్. కొంచెం సడన్గా డల్ అయింది ఎందుకో ఏమో. రే నైన్ ఫిఫ్టీన్ టైం వచ్చేసి పడుకుందాం. రేవంత్, వావ్, రేవంత్ని అన్న ఎత్తుకుంటున్నాడు చూడండి. రోజు అయితే ఇట్లా తీసుకెళ్తాడనమాట. ఆగాగు, లాక్ ఉంటుంది కదా. రేవంత్.